Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి రాజ్యలక్ష్మిలోని ఫ్యాన్సీ శారీ సెక్షన్ లో ఉన్నాము. సతీష్ భయ్య, ఓకే,
మనది సిక్స్ ఫ్లోర్ ఉంది ఆల్రెడీ. సిక్స్ ఫ్లోర్ కి టోటల్ గా సారీస్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క బనారస్ ఫ్యాన్సీ వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కేటలాగ్ ఐటమ్ అన్ని అలగ్ అలగ్ ఫ్లోర్ why varieties ఉంది. దీనిలో కూడా మనం ఆఫర్ లెక్క ఐటమ్ రేట్ ఇస్తున్నాం.
లో ప్రైస్ లో చూపిస్తున్నాం.
ఆఫర్ లెక్క రేట్ల ఐటమ్ ఇస్తున్నాం. చాలా బెనిఫిట్ మీకు ఐటమ్ ఇస్తున్నాం.
ఓకే.
సెకండ్ మన దగ్గర గిఫ్ట్ ఐటమ్ కూడా వేరే సెపరేట్ గా ఉంది. సారీస్ పైన కూడా మనది అమౌంట్ పైన గిఫ్ట్ కూడా ఉంది. దీనిలో సారీస్ లో కూడా రేట్ కూడా ఆఫర్ లో ఇస్తున్నాం. మీరు వీడియో కంటిన్యూ చూడండి ఈ ఛానల్ పైన.
ఓకే, ఇప్పుడు మనం రాజ్యలక్ష్మిలోని ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉన్నాం. ఫిఫ్త్ ఫ్లోర్ లో వచ్చేసి మొత్తం లైనింగ్లు, పాల్స్లు, పెట్టికోట్లు, నైటీలు, ఇంకా మగ్గం వర్క్ బ్లౌజులు, రెడీమేడ్ బ్లౌజులు అన్ని దొరుకుతాయండి. ఓన్లీ లైనింగ్లే చూడండి అసలు.
ఇది టోటల్ లైనింగ్ తాన్లో ఉంది. మొత్తం లైనింగ్ క్లాత్ ఉంది.
ఆ
లైనింగ్ తాన్లో మన దగ్గర ట్వంటీ మీటర్ తాన్ కాదా ట్వంటీ మీటర్ తాన్ దొరుకుతుంది.
ఆ
ట్వంటీ మీటర్ తాన్ కాదా ట్వంటీ మీటర్ ఉంది. టెన్ మీటర్ తాన్ కాదా టెన్ మీటర్ కూడా దొరుకుతుంది.
ఉమ్ ఓకే.
దీని క్లాత్ ని బట్టి రేట్ వస్తుంది. దీన్ని ఇది చూడండి, ఇది తాన్ ఉంది మన దగ్గర.
ఉమ్
ఈ టైప్ లో మంచి క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంది. ఇది చూడండి మంచి క్వాలిటీ ఉంది.
ఓకే. ఉమ్
ఇది వన్ మీటర్ కి రేట్ పడుతుంది మనకి thirty three rupees, thirty three rupees.
thirty three rupees cotton
ఇది అయితే రేట్స్ లో ఇక్కడ మొత్తం ఇది చూడండి కనిపిస్తుంది. ఇది మొత్తం ట్వంటీ మీటర్ తాన్ ఉంది.
colours.
ఆల్ కలర్ మ్యాచింగ్ ఉంది. ట్వంటీ మీటర్ తాన్ వస్తుంది. ఇది ఐటమ్ లో same to same ten meter కావాలని టెన్ మీటర్ మనం తాన్ తీసుకొచ్చి కస్టమర్ దగ్గర బడ్జెట్ తక్కువ ఉంది, కలర్ మ్యాచింగ్ ఎక్కువ కావాలని ఈ టైప్ లో మొత్తం కనిపిస్తుంది చూడండి.
Ten meter కూడా ఇస్తున్నారు. ఉమ్ ఇది కూడా తీసుకోవచ్చు.
ఇది కింద ఉంది, ఇది మొత్తం ఇవే ఉంది టెన్ మీటర్ తాన్.
టెన్ మీటర్స్ ఇవంతా.
నెక్స్ట్ మన దగ్గర ఇది కూడా క్వాలిటీ మళ్ళీ తక్కువ రేట్లే క్వాలిటీ కావాలని తక్కువ రేట్లో ఇది కూడా క్వాలిటీ ఉంది.
ఉమ్
ఇవి కూడా లైనింగ్ క్లాత్ ఉంది. ఇవి ట్వంటీ మీటర్ తాన్ ఉంది, టెన్ మీటర్ కూడా ఉంది.
ఉమ్
వన్ మీటర్ కి రేట్ పడుతుంది twenty five rupees, ఇరవై ఐదు రూపాయలు వన్ మీటర్ కి రేట్ పడుతుంది.
twenty five rupees.
బెటర్ క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ ఉంది.
Okay.
Colour matching మీరు చూసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్ ఇది టోటల్ గా కనిపిస్తుంది చూడండి.
ఉమ్
ఇవన్నీ కలర్ మ్యాచింగ్ డార్క్ కలర్ ఉంది, లైట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్
కలర్ మ్యాచింగ్ అయితే చాలా ఉంది. Dark colour, light colour, all colour matching మన దగ్గర దొరుకుతుంది.
మొత్తం కలర్ చార్ట్ ఇదంతా ఉన్నాయి.
కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ గా. అవునా.
ఆ
నెక్స్ట్ మన దగ్గర ఇంకా వెరైటీస్ కావాలా, బ్లౌజ్ పీస్ ఇది లైనింగ్ క్లాత్ బండల్లే కావాలా, బండల్లే కావాలా, బండల్లే కూడా అట్లాంటి వెరైటీస్ తీసుకొచ్చి ఇది మీటర్ వన్ మీటర్ బ్లౌజ్ ఉంది, లైనింగ్ క్లాత్ ఉంది, sorry lining cloth one meter ఉంది.
ఉమ్ ఉమ్ ఓకే.
దీనిలో ఎక్కువ రేటు తక్కువ రేటు మన దగ్గర ఎట్లా క్వాలిటీ కావాలో అట్లా క్వాలిటీ కూడా దొరుకుతుంది.
ఓకే.
ఈ టైప్ చూసుకోవచ్చు. హండ్రెడ్ కి యాభై కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఉమ్
ఇవి అయితే మీటర్ కి ఇరవై మూడు రూపాయలు పడుతుంది. ఇది అయితే ఇరవై ఐదు రూపాయలు పడుతుంది వన్ మీటర్ కి.
ఉమ్
నెక్స్ట్ ఇంకా కొంచెం ఎక్కువలో కావాలంటే ట్వంటీ సిక్స్ లో కూడా ఉంది వన్ మీటర్ క్లాత్ ఇది అయితే.
ట్వంటీ. ఓకే.
నెక్స్ట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. ఇంకా వెరైటీస్ కూడా చూపిస్తున్నాం.
ఉమ్
దీనివల్ల బ్లౌజ్ పీస్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ లో బ్లౌజ్ పీస్ ఉంది ఇవి చూడండి.
ఉమ్
బ్లౌజ్ పీస్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రూబీ రూబీ బ్లౌజ్ పీస్ ఉంది చూడండి.
రూబీలో.
ఇది కూడా రూబీలో బ్లౌజ్ పీస్ ఉంది.
ఉమ్
రూబీ, గౌరీ, సకోరి డిఫరెంట్ డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది.
ఉమ్
డిఫరెంట్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. Colour matching all colour matching దొరుకుతుంది. యాభై కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఉమ్
యాభై పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలా, అట్లా సింగిల్ అయితే రాదు.
మీటరు.
మీటర్ కి రేట్ పడుతుంది fifty two, fifty three, fifty five, fifty six, sixty five అలగ్ అలగ్ రేట్ ఉంది.
Okay. ఒక్కొక్కటి ఒక్కో రేట్.
ఉన్నాయి. అదే సింగిల్ కలర్ కావాలంటే ఇవి.
దీనిలో ఈ టైప్ వెరైటీస్ కావాల్సి special colour, red colour, white colour, maroon colour, మనకి ఇష్ట ఎక్స్ట్రా కలర్ ఏం కావాలో ఇవి కూడా కలర్ మ్యాచింగ్ మన దగ్గర ఎక్స్ట్రా కలర్ మ్యాచింగ్ కూడా దొరుకుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ టైప్ లో yellow colour, red, green, all colour matching మనకి ఎక్స్ట్రా కలర్ కావాలో కూడా దీని అవును ఇది కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఓకే. నోములకి వ్రతాలకి సింగిల్ సింగిల్ కలర్స్ కూడా కావాలంటే అవైలబుల్ అండి.
బ్యాచ్ ఐటమ్ ఉంది.
ఉమ్,
నెక్స్ట్ ఇంకా వెరైటీస్ కూడా బ్లౌజ్ పీస్ లో చూడాలా. ఇది కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ పీస్ ఉంది, మంచి క్లాత్ లో ఉంది.
ఉమ్,
Sixty five rupees, sixty five rupees one meter rate పడుతుంది.
sixty five.
దీనికి కూడా హండ్రెడ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఉమ్,
ఇది చూడండి మొత్తం స్టాక్ కనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం ఇది ఇది ఒక్కటే ఐటమ్ ఉంది.
ఇదంతా అవే. ఉమ్, ఓకే.
ఇంకా ఇది కాకుండా ఇంకా వెరైటీ చూడాలా మన దగ్గర.
ఉమ్,
ఇవి చూడండి, అట్లాంటి పాటూరా పట్టు టైప్ లో క్లాత్ ఇచ్చినారు చూడండి.
ఉమ్.
ఇది ఒక్క పీస్ కి రేట్ పడుతుంది మనకి పన్నెండు రూపాయలు పడుతుంది. ఒక
ఏదైనా వ్రతాలకు గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటే
పన్నెండు రూపాయలు ట్వంటీ ఫైవ్ పీస్ ప్యాకింగ్ వస్తుంది.
ఉమ్,
ట్వంటీ ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి బండ్లు టు బండ్లు తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు.
ఓకే.
ఇవి చూడాలా మేడం చూడండి, ఇది ఉంది బనారస్ బ్లౌజ్ పీస్, seventy eight rupees rate పడుతుంది, only seventy eight.
బనారస్ లో Seventy eight. ఉమ్,
దీనిలో కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా. ఇది చూడండి మొత్తం రేక్స్ కనిపిస్తుందిగా, ఇవి రేక్స్ లో ఉంది.
ఇవన్నీ అవే. ఉమ్,
ఇది మొత్తం ఇది ఒకటే ఐటమ్ ఉంది చూడండి, అన్ని ఒక ఐటమ్ ఉంది.
ఓకే.
వన్ పీస్ కి మీటర్ కి రేట్ పడుతుంది only seventy eight rupees rate పడుతుంది.
ఉమ్,
చాలా బెస్ట్ గా ఐటమ్ ఉంది. నెక్స్ట్
ఈ ర్యాక్ మొత్తం అవేనండి బెనారస్వి. ఉమ్,
నెక్స్ట్ ఇంకా ఐటమ్ చూడాలా, చికెన్ వర్క్ బ్లౌజ్ మన దగ్గర చూడండి. ఇది కూడా చికెన్ వర్క్ బ్లౌజ్ పీస్ ఉంది.
ఉమ్,
చికెన్ వర్క్ బ్లౌజ్ పీస్ చూడాలా, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ చికెన్ వర్క్ బ్లౌజ్ ఉంది చూడండి.
ఉమ్,
బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ type chikan work blouse all over ఇచ్చినారు.
ఓకే.
ఫ్యాన్సీ బ్లౌజ్ డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా colour matching single colour special గా రన్నింగ్ ఉంది.
Single colour. ఉమ్,
వన్ మీటర్ కి రేట్ పడుతుంది ఇది ninety six rupees, only ninety six rupees.
ninety six రూపీస్లో. ఉమ్,
Next ఇది జ్యోతి కాటన్ కావాలా, జ్యోతి కాటన్ కూడా తీసుకొచ్చి ఈ టైప్ లో కాటన్ జ్యోతి కాటన్ ఐటమ్ పేరు ఉంది.
ఉమ్, ఓకే.
ఎయిటీ పాయింట్ మీటర్ క్వాలిటీని బట్టి రేట్ పడుతుంది. బెస్ట్ క్వాలిటీ ఉంది. సిక్స్టీ సిక్స్ రూపీస్, అరవై ఆరు రూపాయలు, అరవై ఆరు రూపాయలు వన్ మీటర్ రేట్ పడుతుంది.
అరవై ఆరు రూపాయల్లో జ్యోతి కాటన్ అంటే అండి, కానీ ఎయిటీ.
బెస్ట్ క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ వెరైటీస్ ఉంది.
ఉమ్,
ఈ టైప్ లో బ్లౌజ్ కావాలా, ఇది కూడా నెట్ లో బ్లౌజ్ డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు.
ఓకే.
ఇది కూడా బ్లౌజ్ చూడు చూసుకోవచ్చు, యాభై రూపాయలు వన్ మీటర్ రేట్ పడుతుంది.
నెట్లో.
Fifty rupees, only fifty rupees one meter rate ఉంది.
ఉమ్, ఓకే.
బెస్ట్ క్వాలిటీ ఉంది. నెక్స్ట్
మొత్తం బ్యాగ్ తీసుకోవాలి, పౌచ్ పౌచ్.
ఇవి చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది. ఇది బ్లౌజ్ పీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
Fancy blouse full thread work all over ఇచ్చినారు చూడండి. ఈ టైప్ లో అట్లా వెరైటీస్ గా బ్లౌజ్ ఇచ్చినారు.
ఉమ్,
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇవి వన్ మీటర్ కి రేట్ పడుతుంది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, యాభై ఐదు రూపాయలు వన్ మీటర్ రేట్ పడుతుంది.
Fifty five. ఉమ్,
బెస్ట్ క్వాలిటీ ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ వెరైటీస్ ఉంది. దీనికి క్వాలిటీ గురించి మన దగ్గర అస్సలుగా డౌట్ లేదు.
ఓకే. ఉమ్,
ఇది ఒక క్వాలిటీ చూడండి, ఇది కూడా బ్లౌజ్ మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో ఎక్కత్ ప్రింట్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఉమ్,
ఇది కూడా అట్లా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. వన్ మీటర్ కి రేట్ పడుతుంది మనకి one not ten, one ten, నూట పది రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది.
one ten rupees.
ఇది కూడా అట్లా బండిల్ టు బండిల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
నూట పదిలో చాలా బాగున్నాయండి. ఉమ్,
నెక్స్ట్ ఇది చూడండి, పాలిస్టర్ బ్లౌజ్ పీస్ చూడాలా, పాలిస్టర్ బ్లౌజ్ కూడా ఉంది, లక్ష్మీ పాలిస్టర్ ఉంది. ఇది కూడా మనకి అన్ని పీస్ కావాలి అన్ని పీస్ తీసుకొచ్చి ఇది రేట్ పడుతుంది ఇరవై రెండు రూపాయలు పడుతుంది.
ఇదంతా అవే.
ఇది టోటల్ గా బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, బ్లౌజ్ పీస్ మొత్తం గా కనిపిస్తుంది.
మొత్తం పాలిస్టర్ భయ్యా ఇదంతా.
ఇది కూడా బ్లౌజ్ పీస్ ఉంది. అవునా, ఇది దీనిలో తక్కువ రేటులో మనకి కావాలా, ఇట్లా రెడ్ కలర్, ఈ టైప్ లో green colour, extra colour matching కావాలా, ఇది కూడా తీసుకొచ్చి ఇది వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి పన్నెండు రూపాయలు పడుతుంది.
సింగిల్ కలర్స్. పన్నెండు రూపాయలు.
ఓన్లీ పన్నెండు రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది.
Cotton.
Black red extra running ఉంది మన దగ్గర.
ఓకే.
ఫ్యాన్సీ బ్లౌజ్ డిఫరెంట్ గా ఇది పెట్టుబడికి పనికి వస్తుంది.
ఓకే.
ఇంకా బ్లౌజ్ పీస్ చూడాలని ఇది చూడండి, chikan work blouse all over fancy blouse ఇస్తున్నారు. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది.
Pure cotton లో ఉంది, చికెన్ కర్రీ.
వన్ పీస్ కి రేట్ పడుతుంది వంద రూపాయలు పడుతుంది. ఇది చూడండి మొత్తం రేట్స్ లో ఇది కనిపిస్తుందిగా, సేమ్ ఐటమ్ ఇది చూడండి.
వంద రూపాయలు. ఇవన్నీ అవే.
అన్ని ఐటమ్ మనకి అన్ని పీస్ కావాలి అన్ని పీస్ ఇచ్చిస్తాను. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇంకా Varieties varieties చూడాలి, ఇది కూడా వెరైటీస్ గా ఉంది డిఫరెంట్ గా.
Okay.
ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ రేట్ పడుతుంది, ఎనభై ఐదు రూపాయలు పడుతుంది వన్ పీస్ కి రేట్ పడుతుంది.
Eighty five.
ఇది కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది చూడండి మేడం, మన దగ్గర బ్లౌజ్ పీస్ కూడా ఉంది, readymade blouse piece. Readymade blouse చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
Readymade blouse stretchable.
ఇలాస్టిక్ బ్లౌజ్ Adjustment చేసుకోవచ్చు. ఇది రేట్ చాలా తక్కువ రేట్ మేడం, ఓన్లీ అరవై ఆరు రూపాయలు, సిక్స్టీ six rupees one piece కి రేట్ పడుతుంది.
అరవై ఆరు రూపాయలు.
ఇది చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, వంద రూపాయలు,
Salesman free है तो नीचे आओ, नीचे कस्टमर।
వంద రూపాయలు.
hundred rupees.
Okay.
Different different readymade blouse piece ఉంది. ఏ టైప్ లో చూసుకోవచ్చు. ఇది డెబ్బై రూపాయలు, ఫుల్ హ్యాండ్స్ డెబ్బై రూపాయలు.
Hands full.
అట్లాంటి బండల్ టు బండల్ కావాలా, ఒకటే కలర్ కి పది పీస్ ఇరవై piece, maroon colour, green colour, fancy colour. ఇది టోటల్ గా రెడీమేడ్ బ్లౌజ్ కనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది. దీనిలో అట్లా హెవీ వర్క్ బ్లౌజ్ కావాలా, ఇది కూడా అట్లాంటి మన దగ్గర అట్లా డిఫరెంట్ కూడా ఇది కూడా దొరుకుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది సారీస్ పెట్టు కూడా కావాలా, సారీస్ పెట్టు కూడా మన దగ్గర ఉంది. ఈ టైప్ లో పెట్టుకోటు ఉంది. ఇది కూడా అట్లాంటి పెట్టుకోటు వెరైటీస్ కావాలో ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది వన్ వన్ లెహంగాకి రేట్ పడుతుంది నైన్టీ రూపీస్ రేట్ పడుతుంది, తొంభై రూపాయలు వన్ Piece కి రేట్ పడుతుంది.
Ninety rupees. Okay.
అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మనకి. కలర్ అంతే కలర్ కావాలో ఇది కలర్ తీసుకొచ్చి ఏ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సారీస్ పెట్టుకోవడం ఉంది. అట్లాంటి కలర్ మ్యాచింగ్ కి ఒక్కొక్క కలర్ కి సిక్స్ కలర్ మ్యాచింగ్ కట్టి వస్తుంది.
Okay.
మనకి సింగిల్ పీస్ కావాలా సింగిల్ పీస్ కలర్ ఇస్తున్నాం. ఇది సిక్స్ పీస్ కలర్ మ్యాచింగ్ కావాలా సిక్స్ కూడా తీసుకొచ్చి ఇది లెహంగాకి రేట్ పడుతుంది తొంభై రూపాయలు, ఓన్లీ నైన్టీ రూపీస్ వన్ లెహంగాకి రేట్ పడుతుంది.
తొంభై రూపాయలు. ఓకే.
బెస్ట్ క్వాలిటీ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది. ఇంకా లెహంగాలు మన దగ్గర వెరైటీస్ కూడా చాలా ఉంది. ఇది కూడా ఒకసారి చూడండి, ఇది కూడా లెహంగా ఉంది డిఫరెంట్ గా. ఇది కూడా రేట్ పడుతుంది eighty seven, only eighty seven rupees rate పడుతుంది.
Eighty seven.
ఇది లెహంగా చూడాలి, లెహంగా కూడా చేసుకోవచ్చు. ఫుల్ లెహంగా ఉంది, నార్మల్ అయితే కాదు. ఈ టైప్ చూడండి లెహంగా పెద్ద లెహంగాలు ఉంది.
Full healthy వాళ్ళకి కూడా వస్తుంది, పెద్దగా ఉన్నాయని.
అవునా, ఎయిటీ సెవెన్ రూపీస్ రేట్ పడుతుంది వన్ లెహంగాకి రేట్ పడుతుంది. ఇదే మగ్గం వర్క్ బ్లౌజ్ చూడాలా, మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఓకే.
వన్ వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి two sixty rupees, only two sixty rupees rate పడుతుంది.
Two sixty.
ఏ టైప్ లో మగ్గం వర్క్ వస్తుంది, అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్, అలగ్ అలగ్ డిజైన్ కి అట్లా వస్తుంది. ఈ టైప్ లో చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా మొత్తం వస్తుంది. మనకి అన్ని పీస్ కావాలి అన్ని పీస్ తీసుకొచ్చి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది మొత్తం చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా అట్లా ఉంది చూడండి. ఇది టోటల్ గా అట్లా వస్తుంది. ఈ టైప్ లో అన్ని మంచి మంచి వెరైటీస్ గా ఉంది డిఫరెంట్ గా. మనకి ఏది నచ్చిన పీస్ తీసుకొచ్చి బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది only two sixty rupees rate పడుతుంది, రెండు వందల అరవై రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది.
Two six.
మంచి క్వాలిటీ ఉంది.
నెక్స్ట్ ఇంకా ఎక్కువ రేట్లో కావాలని, ఎక్కువ కొంచెం మంచి క్వాలిటీ కావాలని, ఎక్కువ రేట్లో కావాలని, ఎక్కువ రేట్లో కూడా మన దగ్గర హెవీ వర్క్ కూడా ఉంది.
హెవీ work.
డిఫరెంట్ గా వెరైటీస్ ఇది కూడా చూసుకోవచ్చు. మంచి మంచి వెరైటీస్ ఉంది. ఇవి వన్ పీస్ కి రేట్ పడుతుంది ఫైవ్ ఎయిటీ, ఐదు వందల ఎనభై రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది.
Five eight. Heavy work కావాలనుకున్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చు అండి. ఫైవ్ ఎయిట్.
దీనికి కూడా అట్లా కలర్ మ్యాచింగ్ కావాలి, అట్లా కలర్ మ్యాచింగ్ కూడా దొరుకుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతుంది.
ఓకే.
మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. మచ్చిన పీస్ తీసుకొచ్చి హెవీ క్వాలిటీ ఉంది, బెస్ట్ క్వాలిటీ ఉంది, ఫుల్ హెవీ మగ్గం వర్క్. ఇది కూడా blouse piece Jyothi cotton blouse piece different గా వెరైటీస్ గా ఉంది.
ఓకే.
ఇది వన్ మీటర్ రేట్ పడుతుంది, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ రేట్ పడుతుంది. ఇంకా కాటన్ లో కావాలంటే డెబ్బై రూపాయలు రేట్ పడుతుంది. ఇవి కావాలంటే twenty six rupees, only twenty six rupees one piece కి రేట్ పడుతుంది.
Twenty six.
ఇది కూడా అట్లాంటి బండల్ బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
Okay.
చాలా బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది, స్మూత్ గా వెరైటీస్ ఉంది. మన దగ్గర నైటీలో ఉంది, నైటీలో కూడా వెరైటీస్ చాలా ఉంది చూడండి. ఇది కలెక్షన్ అలగ్ అలగ్ కలెక్షన్ ఉంది, అలగ్ అలగ్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. నైటీలో మన దగ్గర నూట యాభై రూపాయల స్టార్టింగ్ ఉంది, అలగ్ అలగ్ వస్తుంది. వన్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఈ టైప్ చూడండి, వన్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంది. Two hundred, two twenty, two sixty అలగ్ అలగ్ రేట్ పడుతుంది. క్వాలిటీని బట్టి రేట్ పడుతుంది, అలగ్ అలగ్ రేట్ ఉంది. Two forty, two thirty, two twenty, two sixty, two forty five అలగ్ అలగ్ రేట్ ఉంది.
Okay.
దీని క్లాత్ బట్టి రేట్ పడుతుంది.
ఒక్కోటి ఒక్కో రేటు.
ఇది నైటీ మొత్తం కలెక్షన్ ఎక్కడ ఉంది. నైటీలో ఇంకా కలెక్షన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా ఉంది. ఇది చూసుకోవచ్చు, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఓకే.
ఈ టైప్ ఫ్యాన్సీ వెరైటీస్ గా వస్తుంది నైటీలో, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
డిఫరెంట్గా ఉన్నాయి. అవును.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. ఇది కూడా బ్లౌజ్ పీస్ లో వెరైటీస్ గా ఇంకా చాలా ఉంది. ఇది నెక్స్ట్ మన దగ్గర ఉంది ప్యాంట్ షర్ట్. ఇది కనిపిస్తుంది ఇక మొత్తం ఇవి అన్ని ప్యాంట్ షర్ట్ గా ఉంది.
అవును.
ప్యాంట్ షర్ట్ క్లాత్ ఉంది, డబ్బాలో వస్తుంది.
ఓకే.
దానిలో కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఇది మగ్గం వర్క్కి యూజ్ చేస్తారు కదా భయ్యా?
ఆ మగ్గం వర్క్ పట్టు చేసుకొని పనికి వస్తుంది. మగ్గం వర్క్ పట్టు, మగ్గం వర్క్ దీనికి ఇది కూడా మొత్తం కలర్ కనిపిస్తుంది.
ఓకే.
ఇది అన్ని కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది. లెహంగాల మన దగ్గర సారీస్ పెట్టుకోటు కావాలన్నా సారీస్ పెట్టుకోటు ఇది ఉంది చూడండి.
ఇంకో క్వాలిటీనా భయ్యా ఇది?
బెటర్ క్వాలిటీ కావాలని నైన్టీ ఫైవ్ రూపీస్ ఇది, only ninety five rupees rate పడుతుంది.
Ninety five highest.
లెహంగాలో ఫుల్ లెహంగా, చిన్న లెహంగా అయితే రాదు. ఈ టైంలో ఫుల్ లెహంగాలు కూడా ఇచ్చినారు.
ఓకే.
బెటర్ కలెక్షన్ ఉంది. ఇది కూడా మొత్తం కలర్ మ్యాచింగ్ ఇక్కడ నెక్స్ట్ కనిపిస్తుంది. ఇది కింద ఉంది కూడా మొత్తం ఇది కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది. మనకి అన్ని పీస్ కావాలి అన్ని పీస్ తీసుకొచ్చి కలర్ కి ఫైవ్ పీస్ టెన్ పీస్ అట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
మనకి అన్ని పీస్ అవసరం ఉంది, అన్ని పీస్ తీసుకొచ్చి పాలిస్టర్ లైనింగ్ కావాలని పాలిస్టర్ లైనింగ్ కూడా ఇక్కడ ఉంది చూడండి. ఇవి మొత్తం Polyester లైనింగ్ ఉంది.
Polyester lining.
దానిలో తీసుకొచ్చి ఇది కూడా మీటర్ కి రేట్ పడుతుంది మనకి పదిహేను రూపాయలు, ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్, పదిహేను రూపాయలు రేట్ పడుతుంది.
పదిహేను రూపాయలు. ఓకే.
ఇది చూడండి పాలిస్టర్ లైనింగ్ మొత్తం కలర్ కనిపిస్తుంది. మనకి ఏ కలర్ అవసరం ఉంది ఏ కలర్ తీసుకొచ్చి చాలా బెటర్ క్వాలిటీ ఉంది.
ఇది ఎన్ని మీటర్లు భయ్యా మొత్తం?
ఇది ట్వంటీ మీటర్ థాన్ వస్తుంది.
ట్వంటీ
ట్వంటీ మీటర్ మొత్తం థాన్ టు థాన్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. అట్లా బెటర్ క్వాలిటీ ఉంది ఇది.
రాదు. ఓకే. ఓకే. షాప్ మొత్తం వ్యూ అండి. ఇలా తీయడానికి చాలా కష్టపడ్డాము. షాప్లో ఎవరు లేకుండా అయితే అస్సలు ఉండరు. అందరినీ క్లియర్ చేసి మరీ తీసుకున్నాం వీడియో. లైనింగ్లు, పాల్స్లు, పెట్టికోట్లు, నైటీలు, బ్లౌజ్ పీస్లు, రెడీమేడ్ బ్లౌజులు, శారీ ఫాల్.
ఇది టోటల్ సారీస్ ఫాల్, ఇది టోటల్ సారీస్ ఫాల్ ఉంది. ఇది నెక్స్ట్ మొత్తం సారీస్ ఫాల్ ఉంది.
ఓకే. మగ్గం వర్క్ బ్లౌజులు,
నెక్స్ట్ ఇది ఇక్కడ లైనింగ్ కనిపిస్తుంది, ఇక్కడ మొత్తం లైనింగ్ ఇది నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ
మొత్తం లైనింగ్ అదంతా.
Video నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.